Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా అండి? ఇవాళటి వీడియో ఏంటంటే మనము పిల్లలకి లంగా జాకెట్లు అట్లా కుట్టిస్తాం కదండి. నేను మా పాపకి వర్క్ వేయించి లంగా జాకెట్ కుట్టించానండి. ఇప్పుడు ఆ బ్లౌజ్ పొట్టిగా అయిపోయి సరిగా పట్టట్లేదు, వేసుకుంటలేదు, అది వేస్ట్ అయిపోయింది. నేను వర్క్ వేయించి మంచిగా కుట్టించాను. ఇప్పుడు అది పాడేయడం, వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకోసమని ఏం చేయాలని ఆలోచిస్తే ఈ విధంగా ఐడియా వచ్చింది. దీన్ని కట్ చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టేద్దామనేసి, అందుకోసమని అందుకోసమని సైడ్ జాయింట్లు హ్యాండ్స్ విప్పేసి కుడదామని అనుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. వేస్ట్ అయినవి చాలా చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కుట్టించినవి చాలా ఉంటాయి కదా, అందుకోసమని చూపిస్తున్నాను. వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఎక్కడ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఈ విధంగా అన్నీ విప్పేస్తున్నాను చూడండి. ఇలా విప్పేస్తున్నాను. హ్యాండ్స్ సైడ్ జాయింట్లు విప్పేసుకొని ఇలా విప్పేసాను చూడండి, వేరు వేరు చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కింది భాగం పై భాగం సమానంగా వేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకుందాము చూడండి. సమానంగా వేసుకోవాలి. ఇలా సమానంగా వేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇలా షోల్డర్ మధ్య నుంచి ఈ విధంగా బ్లౌజ్ యొక్క పొడవు చూపిస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాను. ఈ విధంగా ఖర్చు పెట్టి ఇలా లైన్ గీసుకుందాము. ఇలా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ పొడవు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా బ్యాక్ పార్ట్ పొడవు కూడా ఇలా చూసుకొని మార్క్ చేసుకొని, మనం ఇందాక ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టుకొని మార్క్ చేస్తున్నాను. ఎంత కట్ చేశాను ఎంత కట్ చేశాను అన్నది చూపి పెట్టుకొని మార్క్ చేసుకొని ఇది కూడా కట్ చేశాను. ఇప్పుడు చంక భాగంలో మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలన్నది చూపిస్తాం కదా. మా పాప చిన్న సైజే కాబట్టి ఐదున్నర చంక డౌన్ పెట్టాను. ఒకటిన్నర చంకలోతు పెట్టి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కు ఒకటిన్నర పెట్టాను చంకలోతు చూడండి. ఆమ్ డౌను ఐదున్నర పెట్టాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో చంక డౌన్ ఐదున్నర పెట్టాను. చంకలోతు ఒకటిన్నర ఒకటి వన్ ఇంచ్ పెడుతున్నాను. ఎందుకంటే మనము బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కు హాఫ్ ఇంచు తక్కువ పెట్టుకుంటాం కాబట్టి ఒక వన్ ఇంచు పెట్టి ఈ విధంగా కట్ చేశాను చూడండి.
ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కొలతలు తీసుకుందాము. ఇక్కడ పొడవు దగ్గర మార్కు చేసాం కదా, అక్కడ స్కేల్ తీసుకొని ఈ విధంగా లైన్ గీసుకుందాము. ఈ స్టార్టింగ్ నుంచి మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని పొడవు నాలుగు ఇంచుల దగ్గర మార్కు చేసుకోవాలి. ఇక్కడ కూడా మూడున్నర ఉండే విధంగా మార్కు చేసుకొని ఈ మూడున్నర నుంచి ఒకటి బావు టక్స్ మార్కింగ్ ఒకటి బావు చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్ లైన్ తీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఈ లైన్ పైనుంచి ఒక వన్ ఇంచు లైన్ గీసుకొని ఇక్కడ నుంచి ఇలా క్రాస్లో ఈ విధంగా టక్స్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా సెంటర్ నుంచి ఒక పావించు పక్కకు జరుపుకొని ఈ విధంగా షేప్ తీసుకుంటే సరిపోతుంది. అంతే, ఈజీగా ఇలా కట్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ కోసం ఈజీగా ఇలా కట్ చేసుకుంటే మనకు వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి షేప్ కరెక్ట్గా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా పైకి తీసుకోవాలి. ఇక్కడ కూడా రౌండ్గా ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి, అంతే. ఇప్పుడు టక్స్ ఈ విధంగా మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్లో కట్ చేసిన కింద భాగాన్ని నాలుగు భాగాలు చేస్తున్నాను. ముందు పార్ట్కు రెండు భాగాలు, బ్యాక్ పార్ట్కు రెండు భాగాలు చూడండి. ఈ విధంగా క్లాత్ ఎదురేసుకోవడానికి మనకు నడుము లూజు సరిపోతలేదు కదా, సరిపోలే, చిన్నగా ఉంది కాబట్టి ఈ విధంగా మిగిలిన క్లాత్ని ఇలా నాలుగు భాగాలు చేసి ఫ్రంట్ పార్ట్కు రెండు, బ్యాక్ పార్ట్కు రెండు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా మనం కట్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ సైడ్లకి క్లాత్ సమానంగా ఉండేందుకు ఈ విధంగా కట్ చేసుకొని మనకు బ్యాక్ పార్ట్లో మిగిలిన క్లాత్ని నాలుగు భాగాలు చేస్తాను చూడండి. ఈ విధంగా చూసుకొని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇలా నాలుగు భాగాలు చేసుకుంటే ఒకదానికి రెండు, ఒక హ్యాండ్కి రెండు, ఒక హ్యాండ్కి రెండు వస్తాయి. ఈ విధంగా నాలుగు భాగాలు చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈజీగా కట్ చేసుకొని ఈజీగా స్టిచ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ చేసుకుందాము చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ముందు నేను ఫ్రంట్ పార్ట్లకి స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్కి క్లాత్ని జాయింట్ చేస్తున్నాను. మనకు సరిపోదు కాబట్టి, నడుము లూజు తక్కువగా ఉంది కాబట్టి క్లాత్ జాయింట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ క్లాత్ సమానంగా ఉండాలి, ఉండే విధంగా చూసుకొని మనం ఇందాక కట్ చేసుకున్న క్లాతుల్ని తీసుకొని ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. ఏ దానికది వచ్చే విధంగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కరెక్ట్గా పట్టుకొని దీనిపైన కుట్టు వేస్తున్నాను.
ఇలా కరెక్ట్గా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని మనం కుట్టిన కుట్టును ఒక వైపుకు తిప్పుకొని దానిపైన మళ్ళీ ఇంకోసారి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు క్లాత్ స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ఇంకో పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ చేసి చూపిస్తున్నాను. అన్నీ చూపించట్లేదు. బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి నేను ఆల్ నేను జాయింట్ చేసి స్టిచ్చింగ్ మాత్రం చూపిస్తాను. ఇది మాత్రం చూపిస్తున్నాను. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలని చూపిస్తున్నాను. నేను బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి నేనే స్టిచ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి అది చూపించను. ఇప్పుడు దీన్ని ఇటువైపుకు తిప్పుకొని మళ్ళీ దీనిపైన ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఇలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్లు కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక కట్ చేసాం కదా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని, అవి జాయింట్ చేసుకుందాం. ఎందుకు అంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు లైనింగ్ ఒకవైపుకు బ్లౌజ్ పీస్ ఒకవైపుకు పోతుంది కాబట్టి బ్లౌజ్ పీసును లైనింగు రెండింటిని ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్టిచ్ చేసి జాయింట్ చేసుకుంటే మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా జాయింట్ చేసుకోవాలి మనము. బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ పీసును బ్లౌజ్ పీసు ఎప్పుడైనా సరే జాయింట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా జాయింట్ చేశాను. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్లో ఉన్న ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. చూడండి, మనం ఇందాక స్టిచ్ జాయింట్ చేసాం కదా, స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఆ పార్ట్స్ని ఈ విధంగా షేప్ కరెక్ట్గా ఉండే విధంగా చంక భాగానికి ఏది వస్తుందో చూసుకొని, కిందికి టక్స్ భాగానికి ఏది వస్తుందో చూసుకొని ఈ విధంగా కుట్టాలి. కింద టక్స్ దగ్గర కరెక్ట్గా రావాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కరెక్ట్గా పాదం లేపకూడదు. పాదం లేపకుండా కరెక్ట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. చూడండి, మనం కట్ చేసుకునేటప్పుడు సమానంగా ఎలా ఉందో అలాగే రావాలి. ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఒక కుట్టు వేస్తున్నాను. కరెక్ట్గా చూడండి, చంక భాగానికి పైకి ఏదొస్తుంది, టక్స్ వేసే దగ్గర ఏదొస్తుంది. మనము టక్స్ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాం కాబట్టి టక్స్ భాగానికి టక్స్ వేయండి, చంక భాగానికి చంకది వేసి ఈ విధంగా స్టిచ్ చేయండి. ఇప్పుడు ఇటువైపు కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఇందాక మనము క్లాత్ పైన వేసి స్టిచ్ చేసాము. ఇప్పుడు కింది భాగాన వేసి బ్లౌజ్ పీస్ పైన భాగాన వేసి స్టిచ్ చేస్తున్నాము చూడండి. ఇలా కరెక్ట్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా రావాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనం డబల్ కుట్టు వేసుకోవాలి. సింగిల్ కుట్టు వేసుకున్నామంటే అది ఊడిపోతే వేస్ట్ అయిపోతుంది కాబట్టి డబల్ కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కుట్టినాక మళ్ళీ ఇంకో కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్కి నేను ఆల్రెడీ స్టిచ్ చేసి పెడతాను చూడండి. ఈ విధంగా వచ్చేసింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్కి స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్స్కి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను మీకు చూపించట్లేదు, ఆల్రెడీ ఎదురేస్తున్నాను, వేసాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసాయి ఫ్రంట్ పార్ట్లు. కొంచెం ఒకవైపుకు చంక లోతు వైపుకు కొంచెం లోతు తీయాలి హ్యాండ్స్కి చూడండి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్కు రావాలి చూడండి. ఏది ఎటువైపు వస్తుందన్నది కరెక్ట్గా చూసుకొని ఇలా షోల్డర్ దగ్గర మధ్యలో మిడిల్లో వచ్చేది ఇలా షోల్డర్ దగ్గర పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ వైపుకు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ వైపుకు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని ఎప్పుడైనా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి, లేదంటే మనకు హ్యాండ్ సరిగా రాదు చూడండి. ఎటువైపు అటువైపే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నేను ఒక ఒక హ్యాండ్ మాత్రమే చూపిస్తాను, ఇంకో హ్యాండ్ నేను స్టిచ్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఒక హ్యాండ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ హ్యాండ్ స్టిచ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కరెక్ట్గా పట్టుకొని పాదం లేపకుండా స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనకు క్లాత్ కూడా కరెక్ట్గా సరిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి హ్యాండ్ ఈ విధంగా వచ్చేసింది. దీనికి డబల్ కుట్టు వేస్తాను చూడండి ఫ్రెండ్స్. డబల్ కుట్టు వేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి వేసుకోవచ్చు. ఫస్ట్ జాయింట్ చేసేటప్పుడు మాత్రం మధ్యలో నుంచి ఎటువైపు అటువైపే జాయింట్ చేసుకోవాలి.
ఇలా ఈజీగా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుం బెల్ట్ కోసము చూడండి, ఇలా క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నది కట్ చేసుకోవాలి. ఇలా ఏమైనా క్లాత్ ఎక్కువ ఉంటే ఈ విధంగా సమానంగా కట్ చేసుకొని నడుం బెల్ట్ వేసుకోవాలి. నడుం బెల్ట్ కోసం నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఉన్న క్లాత్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి నడుం బెల్ట్ రెడీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫస్ట్ ఒకసారి ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి, కుట్టు వేసుకోవాలి. ఇలా ఈజీగా ఇలా కుట్టుకొని ఇప్పుడు నడుం బెల్ట్ వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ పీసును నడుం బెల్ట్ వేస్తున్నాం కదా, కరెక్ట్గా రెండు సమానంగా పట్టుకొని ఇలా కరెక్ట్గా పట్టుకొని కుట్టుకోవాలి. చూడండి, ఈజీగా ఇలా కుట్టాలి ఫ్రెండ్స్. క్లాత్ కరెక్ట్గా ఉండే విధంగా పట్టుకొని కుట్టాలి. మీకు ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ఈ కుట్టును మళ్ళీ ఇటువైపు తిప్పుకొని దీనిపైన కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. ఇందాక నేను చూపించాను కదా, సేమ్ అదే విధంగా నడుం బెల్ట్ పై వైపుకు మనం కుట్టిన కుట్టును తిప్పుకొని దానిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా అంతే, నడుం బెల్ట్ వచ్చేసింది. ఇది హెమ్మింగ్ చేసుకోవడమే. హెమ్మింగ్ చేసుకోవడానికని ఇలా స్టిఫ్గా ఉంటుందని ఒక కుట్టు వేస్తున్నాను. హెమ్మింగ్ చేసుకున్నాక ఈ కుట్టు విప్పేసుకోవాలి. చూడండి, పాత బ్లౌజును కూడా ఈ విధంగా ఈజీగా మనం కొత్త బ్లౌజ్ లాగా రెడీ చేసుకోవచ్చు. పట్టట్లేదని పక్కన పెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. మీ దగ్గర మిషన్ ఉంటే చాలు, ఈజీగా ఇంట్లో ఉన్న బ్లౌజులను కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా నడుం బెల్ట్ వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపుకు స్టిచ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ వైపుకు మనము బ్యాక్ పార్ట్లో టక్సులు వేస్తాం కదా, రెండు టక్సులు, ఒక ఒకదానికి ఒకటి, ఇంకొకదానికి ఇంకొకటి. చూడండి, బ్యాక్ బ్యాక్ హుక్స్లు వచ్చాయి కాబట్టి ఒకదానికి ఈ విధంగా ఒకటిన్న వన్ ఇంచు వెడల్పుతోటి నాలుగించుల పొడవుతోటి ఈ విధంగా మనము బ్లౌజుకు టక్స్ ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి నడుం బెల్ట్ ఇలా వేసుకోవాలి. ఇది ఉక్సు బెల్టు, ఉక్సు వైపు ఉక్సు ఉక్సు వచ్చే వైపుకు ఉన్నది ఇది.
ఉక్సులు వచ్చే పార్ట్ ఇది. చూడండి, కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా డబల్ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పుకొని మళ్ళీ కుట్టు పైన ఈ ఇంకో కుట్టు ఈ విధంగా వేసుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఇలా హెమ్మింగ్ చేసుకోవడానికి ఒక కుట్టు ఈ విధంగా వేసుకోవాలి, అంతే. ఈజీగా ఇలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేసింది. ఇంకో పార్టుకు నేను ఆల్రెడీ కుట్టి పెడతాను ఫ్రెండ్స్, అది చూపించట్లేదు. చూడండి, ఇలా హెమ్మింగ్ కోసము మనం కుట్టు వేసుకుంటే సరిపోతుంది, అంతే. టక్స్ వేసాను, సారీ టక్స్ వేసాను. చూడండి, ఇది ఆల్రెడీ నేను కుట్టేశాను. హెమ్మింగ్ కోసము ఒక కుట్టు వేస్తున్నాను, అంతే. ఇలా వచ్చేసింది. చూడండి, ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు సైడ్ జాయింట్లు చేసుకుందాము. ఈజీగా సైడ్ జాయింట్లు ఏ విధంగా చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. సైడ్ బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ ఎంత లూజ్ ఉందన్నది చూసుకొని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, చంక లూజు చూడండి కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని చూసుకోవాలి. ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోవాలి. కింద ఇది ఉక్స్ బెల్ట్ కాబట్టి ఉక్స్ బెల్ట్ తీసుకొని ఎక్కడికి ఉందో అక్కడ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని రెండు భాగాలు కరెక్ట్గా పట్టుకోవాలి. కింది భాగం పై భాగం కరెక్ట్గా పట్టుకొని ఈ విధంగా మార్కింగ్ మనం ఎక్కడ ఎక్కడ మార్క్ చేసామో అక్కడికి కరెక్ట్గా కుట్టు వేసుకోవాలి. మనం మార్క్ చేసాం కదా లూజ్ కోసమని ఆ మార్కింగ్ పైకి కరెక్ట్గా రావాలి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా రావాలి. ఎక్స్ట్రా క్లాత్ కొంచెం కట్ చేస్తున్నాను, మరీ ఎక్కువ ఏముండ అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, రెండు ఇంచులు ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేశాను. ఇటువైపు కూడా సేమ్ అంత అలాగే వేసుకోవాలి. సైజ్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ చూసుకుందాం ఫస్ట్. ఈ విధంగా హ్యాండ్ లూజ్ చూసుకొని హ్యాండ్ ఎక్కడికి హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు ఉందో అక్కడ మార్క్ చేశాను. ఇప్పుడు చంక లూజ్ చూసుకుందాము. చంక లూజ్ దగ్గరికి ఈ విధంగా పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది కాజా బెల్ట్ వైపు కాబట్టి కాజా బెల్ట్ తీసుకొని ఎంతవరకు ఉందో కుట్టు అక్కడికి ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఈ విధంగా ఈ మార్కింగ్స్ని కలుపుతూ స్ట్రైట్గా ఈ విధంగా కుట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా స్ట్రైట్గా కుట్టాలి. మార్కింగ్ మీద మనం మార్క్ చేసాం కదా, ఆ మార్క్ కరెక్ట్గా రావాలి కుట్టు. ఇలా ఈజీగా కుట్టుకొని రెండు ఇంచులు ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి, అంతే. చూడండి, ఇప్పుడు నడుము లూజు చూపిస్తున్నాను. సైజ్ బ్లౌజ్కును మనం కుట్టిన బ్లౌజ్కును నడుము లూజు ఈ విధంగా పట్టుకొని చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్ బ్లౌజ్ ఏ విధంగా వచ్చింది చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. వీడియో ఎక్కడ మిస్ చేయకండి, వీడియో అంతా చూడండి ఫ్రెండ్స్. చూడండి, కరెక్ట్గా వచ్చింది మనకి, ఈ విధంగా కరెక్ట్గా వచ్చింది. సైడ్ జాయింట్లకి మళ్ళీ రెండు మూడు కుట్లు ఇలా పక్కకు వేసుకోవాలి, అంతే friends. Thank you so much. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో మాత్రం మిస్ అవ్వకండి. ఈ విధంగా సైడ్లకి రెండు మూడు కుట్లు వేసుకోవాలి. అటువైపు కూడా సేమ్ ఇదే విధంగా వేయండి. నేను ఒకవైపుకు మాత్రమే చూపించాను. ఈ విధంగా వచ్చింది బ్లౌజు. మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. బ్లౌజు పాడేయకుండా ఖరాబ్ కాకుండా ఈ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you so much friends, thank you so much.